KTR ACB కేసుకి సంబంధించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ కార్పొరేటర్ హేమ గారు ఉన్నారు. మేడం, ఏంటి కేటీఆర్ని అరెస్ట్ చేద్దామని రేవంత్ రెడ్డి ఫిక్స్ అయిపోయినట్టేనగా?
అంటే మీరు చూస్తున్నారు కదా, 1 ఇయర్ నుంచి అదే డ్రామా నడుస్తుంది. ఆయన ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిండో KCR గారిని, KTR గారిని, బీఆర్ఎస్ పార్టీ నాయకులను టార్గెట్ చేసిండు. అక్కడ అసలు కేసు లేకపోయినా కూడా చిన్న చిన్న ఏవైనా పోస్టులు పెట్టినా, ఏదైనా ప్రశ్నించినా కూడా ఆయన కేసులు పెడుతున్నారు. సో ఆయన ఫిక్స్ అయ్యిండు, ఖచ్చితంగా జైల్లో వేయాలి, ఇబ్బంది పెట్టాలని చెప్పేసి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా అవన్నీ కూడా ఫెయిల్ అవుతున్నాయి. డే 1 నుంచి మీరు Kaleshwaram project, phone tapping, family పార్టీని రేవ్ పార్టీ చేయడము, కొండా సురేఖ విషయమే కానివ్వండి, అంటే ఈ ఫార్ములా రేస్ ఎక్కడా కూడా ఆయనకి ఇది ఏమంటారు స్ట్రాంగ్గా లేకుండా అయిపోయింది. కోర్టు దాన్ని తిప్పి కొడుతుంది, వారికే ఉల్టా చెంప మీద కొట్టినట్టు ఏమంటారు తీర్పునిస్తుంది. ఆయన కూడా సిగ్గొస్తలేదు. ఇంకా కూడా ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు ఈరోజు ఏసీపీ ఇన్వెస్టిగేషన్కి రమ్మన్నారు, KTR గారు వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన న్యాయవాదులను లోపల తీసుకునే రైట్ ఆయనకు ఉంది. అయినా కూడా లేదు, ఆయన ఒక్కడే లోపలికి రావాలని అంటారు. అంటే ఆయన స్టేట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా బలవంతంగా ఏదైనా ఇబ్బంది పెట్టి ఆయన ఇచ్చిండు ఇదే స్టేట్మెంటు ఇచ్చిండు అని చెప్పేసి ఇప్పుడు లాస్ట్ టైం మనకు లగచర్ల ఎక్స్ఎమ్మెల్యే నరేందర్ గారిని ఏదైతే చేసిండ్రో స్టేట్మెంట్ ఆయన ఒప్పుకున్నాడు అని చెప్పేసి ఫేక్ స్టేట్మెంట్ పంపించిండు. తర్వాత ఆయన నేను చెప్పలేదు, అది నాకు తెలియనే తెలియదు అని చెప్పేసి ఆయన కోర్టు ద్వారా ఒక లెటర్ మనకు బయట విడుదల చేసిర్రు. సో ఇవన్నీ కూడా ఇక్కడ కూడా సేమ్ అదే డ్రామా ప్లే చేసే ప్రయత్నం చేస్తున్నారు. KTR గారు క్లియర్గా చెప్పిండ్రు, మాకు ప్రభుత్వం మీద కానివ్వండి, పోలీస్ వ్యవస్థ మీద కూడా ఎటువంటి నమ్మకం లేదు, వాళ్ళు ఖచ్చితంగా నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కోర్టు ఏదైతే డైరెక్షన్స్ ఇచ్చిందో దానికి లోబడే నేను, మీరు ఏదైతే ఏమంటారు ఆర్డర్స్ ఇచ్చారో దాని ప్రకారం నేను ఫాలో అవుతున్నప్పుడు మీరు కూడా కోర్టు ప్రొసీజర్ ఫాలో అవ్వండి. నాకు రైట్ ఉంది, నా హక్కుని కాదనే రైట్ వాళ్ళకి లేదు పోలీస్ డిపార్ట్మెంట్కి. మా లాయర్స్ రావచ్చు, నా పక్కన కూర్చొని ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో వాళ్ళు కూడా ఉండొచ్చు అని చెప్పడం జరిగింది. అయినా కూడా వినలేదు. వారు రిటర్న్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి ఇక్కడ భవన్కి వచ్చారు. అయినా కూడా మేము ఎదుర్కోవడం రెడీగా ఉన్నాం. కోర్టు క్లియర్గా చెప్పింది, కోర్టు ఆర్డర్స్ ఇచ్చేదాకా KTR గారిని అరెస్ట్ చేయొద్దు అని. ఎందుకంటే క్లియర్గా ఇప్పుడు దాకా అది 1 ఇయర్ కింద వాళ్ళు కేసు పెట్టారు, ఇప్పుడు దాని మీద డిస్కషన్ నడుస్తుంది. అది కూడా వాళ్ళు రీసెంట్గా రైతు భరోసా దాని మీద ఏదైతే 15,000 ఇస్తా అన్న దాన్ని 12,000 చేసి ఎవరు కూడా దాన్ని డిస్కషన్ చేయదు. ఎందుకంటే ఎప్పుడు ఏ స్కీమ్ గురించి మాట్లాడాలన్నా పెట్టాలన్నా ఇట్లాంటివి ఏదో ఒక డైవర్షన్ టాక్టిక్స్ చేయడం రేవంత్ రెడ్డికి చాలా ఈజీ. వెన్నతో పెట్టిన విద్యలాగా ఆయన ఏదైతే క్రిమినల్ మైండ్ ఎట్లయితుందో అది అట్లనే ఉంటుంది. నిరంతరం ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు రాష్ట్రంలో, ఎన్నో సమస్యల మీద వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాటిని అన్నిటిని కూడా గాలి
మీరేమో ప్రజలు ఇబ్బంది పడుతున్నట్టున్నారు, వాళ్ళేమో ప్రజాపాలన చాలా సంతోషంగా ఉన్నారు, గడీల పాలన, ప్రభుత్వ ఏంది దొరరాజ్యం అంతా మేము బద్దలు కొట్టినాం, చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పేసి కాంగ్రెస్ చెప్తున్నది.
ఇప్పుడు ఆయనకి ఏంటంటే ఇప్పుడు మా KTR గారు అన్నట్టు అబద్ధంకి ప్యాంటు షర్టు వేస్తే అది రేవంత్ రెడ్డి అని. సో అబద్ధాన్ని కూడా గట్టిగా మైకుల ముందు చెప్పే టాలెంట్ రేవంత్ రెడ్డి గారికి ఉంది, వాళ్ళ నాయకులకు ఉంది. మీరు నేను కాదు, మీరు పోయి ప్రజలని అడగండి, క్లియర్గా చెప్తారు. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న ప్రజలు వారి స్కీమ్స్ ఎన్ని ఇప్పుడు దాకా వచ్చాయి, దాన్ని పూర్తి స్థాయిగా వస్తున్నాయా లేదా అనేది మీరు ప్రజలను అడిగితే వాళ్ళు క్లియర్గా చెప్తారు. ఆఫ్కోర్స్ మీరు నేను మాట్లాడితే రాజకీయ పరంగా వారికి Congress Party ఇష్టం లేదు కాబట్టి విమర్శిస్తున్నారు అని చెప్పేసి, కానీ ప్రజలు అట్లా కాదు కదా. ఓటేసి గెలిపించారు నీకు, గెలిపించిన తర్వాత నీ అడ్మినిస్ట్రేషన్ పనితీరు ఎట్లా ఉండాలి, ప్రజలకు మంచి చేసే విధంగా ఉండాలి. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళ పబ్లిసిటీ ఎక్కువ, పని తక్కువ. ఎక్కడ చూసినా పబ్లిసిటీ ఏమో పీక్లో ఉంది, చేయని పనులు కూడా చేసినా అని చెప్పుకోవడం వాళ్ళకి చాలా ఈజీ విషయం. మేము చేసిన డెవలప్మెంట్ కానివ్వండి, మేము ఇచ్చిన ఉద్యోగాలే కానివ్వండి, అంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగిన అన్ని డెవలప్మెంట్ కూడా నేనే చేసిన అని చెప్తున్నాడు. మళ్ళీ తర్వాత మొన్న ఏమంటాడు, రాష్ట్రంలో అసలు రెవెన్యూ జనరేట్ అవుతలేదు, మేము స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాము, చెప్పడం అన్నీ చేస్తున్నామని వాళ్ళు అంటారు, మళ్ళీ రెవెన్యూ లేదంటున్నారు.
అంటే ఏం చేయడానికి లేదు, మొత్తం 7 లక్షల కోట్లు అప్పు చేసి కుప్ప చేసిపోయిండు KCR, మాకు ఏమి ఇయ్యలేదు. మొదట్లోనే ఎప్పుడు లంక బిందెలు అనుకున్నా, కానీ ఇక్కడ అంతా ఖాళీ బిందెలు పెట్టిండు KCR అని చెప్పేసి.
వాళ్ళకి తెలుసు రాష్ట్రం ఇప్పుడు ఏ రాష్ట్రంలో అయినా ఖచ్చితంగా మనం అప్పు తీసుకొని పని చేయాలి. ఆ అప్పుని కూడా అప్పు కంటే ఎక్కువ రెవెన్యూ జనరేట్ చేసిండ్రు KCR గారు ఈ 10 సంవత్సరాల కాలంలో. ఎందుకంటే కొత్తగా ఏర్పాటైంది రాష్ట్రం, విడిపోయిన తర్వాత ఆ రాష్ట్రం అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మనకు చాలా ఇబ్బందులు అయినాయి. రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రజల వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఫోకస్ చేసిర్రు, ఆ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎంతో రెవెన్యూ జనరేట్ చేసి వాళ్ళు డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, 10 సంవత్సరాల కాలంలో 1,00,000 కోట్లు అప్పు చేసిర్రు రాష్ట్రంలో అంటున్నారు. మరి ఏడాది కాలంలో నేను 1,00,000 కోట్లు అప్పు చేసిండు కదా, మరి ఏడికి పోయింది? వాళ్ళు ఇప్పుడు దాకా ఒక ఫ్లైఓవర్ కట్టలేదు, ఇప్పుడు దాకా ఎటువంటి బిల్డింగ్లు కట్టలేదు.
ఓపెన్ చేస్తున్నాడు ఆరాంఘర్ దగ్గర.
మేము అది మేము చేసింది కదా, ఆయన చేసింది. ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ కింద మా హయాంలో KTR గారు అప్పుడే 32-35 ఫ్లైఓవర్స్ కంప్లీట్ చేసిండు. ఇదొకటి. ఇప్పుడు ఇది పోయి ఆయన ఇనాగ్రేట్ చేసిండు. ఏది అదే అంటున్నాను నేను. ఆయన వచ్చి ఏడాదిలో బ్రిడ్జ్ కట్టిండు ఆయన. అది ఆల్మోస్ట్ ఆల్ 2-3 ఇయర్స్ నుంచి నడుస్తున్న ప్రాజెక్ట్. అది కంప్లీట్ ఆయన అదృష్టానికి ఈరోజు కంప్లీట్ ఆయన పోయి చేస్తున్నాడు. ఇప్పుడు అది కూడా నేనే చేసిన అని చెప్పుకుంటాడు. అంత పెద్ద మునగాడు రేవంత్ రెడ్డి. అంటే ఏ పని అయినా కూడా ఆయనకు చేత కాకపోయినా కూడా అది నేనే చేసిన, మొన్న 50,000 ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చిన, ప్లస్ గురుకులాలు కానివ్వండి అవన్నీ కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏవైతే వాళ్ళ గవర్నమెంట్కి నెగిటివ్ అయ్యే ఇన్సిడెంట్స్ అన్ని బీఆర్ఎస్ పార్టీ చేసినాయి. ఏవైతే మంచి చేసే విషయాలంతా Congress Party. అంటే ఆయన ఏది కూడా యాక్సెప్ట్ చేసే స్థితిలో లేడు. ఇబ్బంది పెడుతుంది.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఫిక్స్ అయినట్టున్నాడు. ఎందుకంటే మీ ప్రభుత్వంలో వాళ్ళ బిడ్డ పెళ్ళప్పుడు కూడా మొత్తం డోర్లు బద్దలు కొట్టి అరెస్ట్ చేశారా? అదే మైండ్లో పెట్టుకుని ఇప్పుడు KTR కూడా ఫ్రేమ్ చేద్దామని ట్రై చేస్తున్నాడు ఏమన్నా?
ఆయన రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిండు కాబట్టి పోలీస్ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేసిండు. ఇదేదో బీఆర్ఎస్ పార్టీయో KCR గారు చేసిన చర్య కాదు అది. ఆయన రెడ్ హ్యాండెడ్గా ఒక ఎమ్మెల్యేని ఎమ్మెల్సీని కొనేటప్పుడు 50 లక్షల బ్యాగ్ సంచితోని దొరికిండు కాబట్టి ఏసీపీ తీసుకుపోయి ఆయనని అరెస్ట్ చేసింది. దానికి బీఆర్ఎస్ పార్టీకి ఆయన చేసిన తప్పులను కూడా బీఆర్ఎస్ పార్టీకి అంటగట్టడం ఏంటి? నిజంగా అన్యాయంగా ఆయన ఏం తప్పు చేయకుండా బీఆర్ఎస్ పార్టీ తీసుకుపోయింది, అట్లయితే ఏం చేయలేదు కదా. సో ఆయన దురదృష్టానికి ఆయన చేసుకున్న పనులకి ఆయన అరెస్ట్ అయ్యిండు. అది ఆ టైంలో అయింది. దానికి ఆ కక్ష సాధింపు చర్యలు చేయడం కరెక్ట్ కాదు. నిజంగా ఏదైనా అయింది, కరప్షన్ చేసినాం, కరప్షన్ జరిగింది అని అంటే న్యాయంగా ఎదుర్కోండి, అది ప్రూవ్ చేసుకోండి, శిక్షించండి. అంత క్లియర్గా చెప్తున్నాక కూడా చిల్లర చేష్టలు చేయడము. మొన్న మీరు చూడండి, ఆయన జైల్లో ఉన్నన్ని రోజులు ఒక మర్డర్ చేసిన అతను నాగయ్యనో ఏదో పేరు, లైఫ్ ప్రిజన్ పడింది. ఆయన నేను సీఎం కాగానే నేను బయటికి తీసుకొస్తా అన్నాడు. ఆ మాట మీద ఉన్నాడు, తీసుకొచ్చిండు. ఆయనకి ఇప్పుడు ఉద్యోగం ఇస్తున్నాడు. సో ఆయన ఎట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు అనేది కూడా ప్రజలందరూ గమనిస్తున్నాడు. అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా రేపటి రోజున ఇదే పరిస్థితి వస్తుంది. మాకు ఆల్రెడీ అర్థమవుతుంది. హైడ్రా పేరుతో ప్రజలని ప్రాణాలకు తీసుకొస్తున్నాడు. అండ్ గురుకులాల స్కూళ్ళలో పిల్లలకి నాణ్యమైన ఫుడ్ పెట్టకుండా వాళ్ళ ప్రాణాలు తీస్తున్నాడు. అండ్ రాష్ట్రంలో క్రైమ్ రేటు పెరుగుతుంది. అవన్నీ వదిలేసిండు. హోమ్ మినిస్టర్ ఆయననే, మున్సిపల్ మినిస్టర్ ఆయననే, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయననే, సీఎం ఆయననే. దేని మీద కూడా ఇప్పుడు దాకా ఎటువంటి రివ్యూ చేయలేదు ఆయన. కానీ ఆయన రివ్యూస్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఏం చేయాలి, ఎట్లా కేసులు బనాయించాలి, వాళ్ళని ఎట్లా లోపలేయాలి అని చెప్పేసి.
ఎందుకంటే ఒక్కరిని KTR ఒక్కరిని అరెస్ట్ చేస్తే మొత్తం బీఆర్ఎస్ అంతా సైలెంట్ ఉంటుందన్నా ఎట్లా అంటే Congress Party వ్యూహం, రేవంత్ రెడ్డి వ్యూహం మీదనా? KTR ఒక పెద్ద చేపను కొడితే మిగతా ఈ చిన్న చిన్న చేపలన్నీ సైలెంట్గా ఉంటాయి, లేకపోతే మా కాంగ్రెస్ పార్టీకి వస్తాయనైనా?
KCR గారిని కానీ KTR గారిని కానీ టచ్ చేసే దమ్ము ఆయనకు లేదు. సో ఇబ్బంది కింద అంటే ఆల్రెడీ ఆయన కింద స్థాయి నాయకులను ఇబ్బంది పెడుతున్నారు అక్రమ కేసులతోటి. ఇప్పుడు వాళ్ళు కూడా బెదురుతలేరు, భయపడతలేరు అని చెప్పేసి KTR గారిని ఫోకస్ చేసిండ్రు. KTR గారిని ఫోకస్ చేసినా కూడా అది నిలబడే కేసు కూడా కాదు, అది క్లియర్గా తెలుసు. ఎంత ఏమి ఇబ్బంది పెట్టినా, ఎంత ఏం చేసినా కూడా డెఫినెట్గా మేము వారు చెప్పిన గ్యారంటీల మీద ప్రశ్నిస్తాం. ఎక్కడ అక్కడ అడ్డుకొని వాళ్ళు చెప్పిన హామీలని ఇంప్లిమెంట్ చేసేదాకా వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. అండ్ ప్రజలందరూ ఇప్పుడు నేను కాదు చెప్పడం, ఇప్పుడు వాస్తవానికి నా బీఆర్ఎస్ పార్టీ వ్యక్తిగానే వాళ్ళు నన్ను చూస్తారు. కానీ నాతో పాటు రండి, ప్రజలు ఏం మాట్లాడుతున్నారో మీరే స్వయంగా వినొచ్చు. ఇప్పుడు దాకా వారు చెప్పిన అన్ని గ్యారంటీలో అర గ్యారంటీ ఇచ్చేసి ఏడాది అయిందని చెప్పేసి వారం రోజుల పాటు సెలబ్రేట్ చేసుకున్నారు, సంబరాలు చేసుకున్నారు. మేము ఏదైనా చేసిన పనులు అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ప్రజల సొమ్ముని వేస్ట్ చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు దాకా వాళ్ళు ఎటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయలేదు కదా. కానీ పేపర్లలో చూస్తే పెద్ద పెద్ద ఏమంటారు ఆయన ఫోటోతోని ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినాం, అది పెట్టినాం అని చెప్పేసి.
మీరు నేను కాదు, ప్రజలు చెప్తారు అసలు ఎన్ని స్కీమ్స్ వాళ్ళకి అందినాయా, అసలు ఏం చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఆయననే కొన్ని సందర్భాలలో ఏం చెప్పిండు, మొన్ననేమో రెవెన్యూ లేదంటారు, దానికి ముందేమో అన్నీ మేము చేసినామని చెప్తాడు. మళ్ళీ తర్వాత నేను కళ్ళు మూసుకుంటే రాష్ట్రంలో ఎంతో రెవెన్యూ జనరేట్ అవుతుంది, నేను కళ్ళు మూసుకున్నంత వరకే అని అన్నాడు. మూసుకోవట్లేదు, అంత రెవెన్యూ ఎక్కడ పోతుంది అని అంటే ఆయన జోబులో పోతుంది, రేవంత్ రెడ్డి గారి తమ్ముళ్ళ దగ్గరికి పోతుంది. సో వాళ్ళు మాత్రమే A4 members.
గతంలో ఇదే కుటుంబం మీద ఏదైతే కుటుంబ పాలన, కుటుంబ పెత్తనం అని చెప్పేసి మాట్లాడిన రేవంత్ రెడ్డి, ఇప్పుడు రేవంత్ రెడ్డి బ్రదర్స్ అయితే దాదాపు అక్కడక్కడ చూస్తున్నాం పాలనలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వడం, ఆ మీటింగ్స్లో కూర్చోవడం, అఫీషియల్ మీటింగ్స్లో ఎట్లా వస్తున్నారు? ఇప్పుడు ఇది కుటుంబ పాలన లేకపోతే మీరు చేసినప్పుడు కుటుంబ పాలన?
నాయకులు ఎవరైతే ఉన్నారో అధికారంగా ప్రజల చేతను ఎన్నుకొని అధికారాన్ని ప్రజలకు అందిస్తున్నారు. అది కుటుంబ పాలన. డైరెక్ట్గా ఏదో వస్తే టికెట్ ఇచ్చేసి ఇది చేయలేదు. ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఆయన మార్క్ ఏదో ప్రూవ్ చేసుకున్న తర్వాతనే అది KTR గారే కానివ్వండి, హరీష్ గారే కానివ్వండి, కవితక్క గారే కానివ్వండి, మిగతా ఎవరైనా కూడా వాళ్ళు కింద నుంచి పని చేసుకుంటూ వచ్చి ఒక స్థాయిలో ఉన్నారు. సరే ఒక్కసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అని ఎన్నుకోవచ్చు, కానీ 5 times, 4 times, 7 times ఎమ్మెల్యేలను అట్లా ఎన్నుకోరు కదా. వాళ్ళు వాళ్ళ పనితీరు, వాళ్ళ ప్రజల మధ్యలో ఉండి ప్రజలతోని మంచిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇన్నిసార్లు వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. సో దీన్ని కుటుంబ పాలన అంటే అది రాహుల్ గాంధీ వాళ్ళది కూడా కుటుంబ పాలనే కదా. వాళ్ళ సిస్టర్ ఉంది, ఆయన ఉన్నాడు, వాళ్ళ మదర్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీ అంతానే కుటుంబ పాలన. వాళ్ళు మాత్రం అన్ని పదవులు అనుభవించాలి, కానీ మేము మాత్రం అనుభవించద్దు. ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి గారేమో మా తమ్ముళ్ళని నేను ఎక్కడ రానియట్లేదు, నేను మాత్రమే చూస్తున్నాను. కానీ ఎక్కడ అధికారి కార్యక్రమాలు ఉన్నా ఎమ్మెల్యేని, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలను కానివ్వండి, జెడ్పీటీసీలను కానీ ఎంపీటీసీలను కాదని ఈయన అధికారి కార్యక్రమంలో ముందుండి అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ హోదాలో ఆయన చేస్తున్నాడు, ఆయనకి ఎటువంటి డెసిగ్నేషన్ లేదు. కేవలం సీఎం తమ్ముడన్న ఇదితోనే వారిని అధికారులు కూడా welcome చేయడం, ఆయన వస్తే బొకేలు పట్టుకొని కలెక్టర్ ఆఫీస్లో నన్ను రిసీవ్ చేసుకోవడం, ఈయన ఫోన్ చేస్తేనే వాళ్ళు రెస్పాండ్ అవ్వడం, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైనా ఫోన్ చేసినా కూడా అధికారులు రెస్పాండ్ అవ్వట్లేదు. సో రాష్ట్రం ఈ 10 సంవత్సరాలలో అసలు ఎప్పుడు ఇట్లా కాలేదు. బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి ప్రోటోకాల్ ఇష్యూస్ ఎప్పుడు కాలేదు. వాళ్ళని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్ని ప్రోగ్రామ్స్లలో కలిపి మరి అన్ని స్కీమ్స్లలో కానివ్వండి, వెల్ఫేర్ అఫీషియల్ కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్ళింది. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేదు. మాకు కూడా లోకల్లో కిందున్న నాయకులు, Congress Party నాయకులు ఇబ్బంది పెడుతున్నారు. ఎక్కడ డెవలప్మెంట్ జరిగినా అది కూడా గత ప్రభుత్వం మాకు ఇచ్చిన నిధులు ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి. ఆ కార్యక్రమంలో కూడా వాళ్ళు వచ్చి ప్రోటోకాల్ లేని వ్యక్తులు వచ్చి ఇనాగ్రేషన్స్ చేయడం జరుగుతుంది మా డివిజన్లలో. అంటే అంతటా ఇది జరుగుతుంది, కేవలం నా దగ్గరే కాదు, ఓవరాల్ తెలంగాణ రాష్ట్రంలోనే ఆ ఎమ్మెల్యేలకే ఇబ్బంది అవుతుంది, ఇంకా మాకు కూడా అదే ఇబ్బంది జరుగుతుంది. సో కుటుంబ పాలన మాది కాదు, వారిది. క్లియర్గా అర్థమవుతుంది. అనుముల ఫ్యామిలీ పాలన నడుస్తుంది, కాంగ్రెస్ పాలన కూడా నడవట్లేదు. ఎందుకంటే ఒకప్పుడు మా పెద్దలు, మా తాతలు చెప్తున్న కనీసం ఆ కాలంలో కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం కొద్ది గొప్ప మంచిగా ఉండే. కానీ ఇప్పుడు చూస్తే అసలు ఏమంటారు, అడ్మినిస్ట్రేషన్ కంప్లీట్గా ఫెయిల్ అయింది. ఎక్కడ కూడా ప్రజల గురించి ఆలోచిస్తలేడు. కేవలం ఆయన గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ వైఫ్ కానీ పిల్లలు కానీ ఏదైనా చేయమంటే దాని మీదనే ఫోకస్ చేస్తున్నాడు తప్ప ఇంకా ఎటువంటి చర్యలు మాత్రం ఆయన చేపడతలేడు.
ఖచ్చితంగా ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తున్నది కుటుంబ పాలన అని చెప్పేసి, ఇది కాంగ్రెస్ పాలన కాదు, రేవంత్ రెడ్డి అనుముల సోదరుల పాలన అని చెప్పేసి చెప్తున్నారు. ఏదైతే ఇచ్చిన హామీలు అమలు చేయడం చేతగాక కేవలం డైవర్షన్ పాలిటిక్స్, లేకపోతే ఒక కేటీఆర్ని అరెస్ట్ చేస్తే లేకపోతే మిగతా కార్యకర్తలంతా సైలెంట్గా ఉంటారు, ఎవరు హామీల గురించి ప్రశ్నించరు అని చెప్పేసి ఒక చిన్న కక్ష సాధింపు చర్యలో భాగంగానే కేటీఆర్ను ప్రతి కేసులో ఫ్రేమ్ చేద్దామని ప్రయత్నిస్తున్నారు. బట్ ప్రతి కేసులో ప్రభుత్వం ఓడిపోతుంది. ఖచ్చితంగా ఈ రేస్ కేసు కూడా ఖచ్చితంగా KTR విజయం సాధిస్తాడని చెప్పేసి ఆ కార్పొరేటర్ హేమ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, తెలంగాణ భవన్ నుంచి.